నమస్తే, నేను మీ Karthik. Welcome to Sanatanam. ఈరోజు మనం మాట్లాడుకునే అమ్మవారు అందరికీ భయం వేసినప్పుడు తలుచుకునే అమ్మవారు అండి. మన ఇంద్రకీలాద్రిలో మన పక్కనే ఉంటుంది. ఇంకెవరు అనుకుంటున్నారు? దుర్గాదేవి అండి. దుర్గాదేవి అంటే మనకి అష్ట అష్టమి రోజు మనకి అమ్మవారు వస్తుంది అన్నమాట. durga అమ్మవారు వస్తుంది. ఎనిమిది రోజుకి కరెక్ట్గా మాట్లాడుకుంటే మనకి ఎయిత్ డే ఆఫ్ దసరాలో దుర్గాదేవి మనం పూజించుకుంటాం. ఈ రోజు దుర్గాష్టమి కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఈ రోజు ఈ రోజు చాలా మంది పండుగలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే దుర్గాష్టమి నాడు అమ్మవారికి ఖచ్చితంగా గారెలు వేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. చాలా కొంతమంది అయితే మహానవమికి నైవేద్యం పెడుతుంటారు, దుర్గాష్టమి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఎవరి వీలు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు మనందరికీ తెలిసిందే. అలాగే ఇంకొంచెం విషయం ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన ధ్యాన శ్లోకం ఏంటంటే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అలాగే కాత్యాయని మహర్షి యొక్క కుమార్తె అమ్మవారు కాబట్టి తండ్రి ఎప్పుడైనా ఆడవాళ్ళు ఇష్టపడేది రెండే రెండు విషయాలండి. భర్త పేరు ద్వారా ఆనందపడడం, తండ్రి పేరు ద్వారా ఆనందపడడం అనమాట. ఈ అమ్మవారు ఇక్కడ కాత్యాయన విద్మహే అంటే కాత్యాయన మహర్షి కుమార్తె అయిన దుర్గాదేవి. సో ఇట్లా ఈ యొక్క ధ్యాన శ్లోకం చదువుకోవడం అమ్మవారికి ఎంతో సుపరిచితం, చాలా ఇష్టం అనమాట ఈ యొక్క ధ్యాన శ్లోకం అమ్మవారికి. ఆ తర్వాత ఈ యొక్క vijayawada లో వెలిసిన durga అమ్మవారి గురించి మనం కొంచెం విశేషంగా మాట్లాడుకుందాం. చాలా మంది తెలిసే ఉంటుంది, కొన్ని కొన్ని వీడియోస్ లో చాలా మంది పెట్టేసే ఉంటారు. సో కొంచెం నాకు తెలిసింది చెప్తూ ఉంటాను. శివుడు మొదలుకొని చివరికి అర్జున వరకు ఎంతో మంది ఎన్నో వేల శ్లోకాలు అమ్మవారి మీద రచించారండి, రాసి ఉన్నారు, వాళ్ళ యొక్క అనుభవాలు పంచుకుంటూ ఉన్నారు. అలా మనకి చాలా మంది పెద్ద పెద్ద ప్రముఖుల ఛానల్స్ లో మనకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. durga అమ్మవారి గురించి ఎన్నో వేల శ్లోకాలు మనకు దొరికేస్తూ ఉంటాయి. దయచేసి అందులో ఏదైనా నేర్చుకోండి. durga ద్వాదశ నామాలు, లేకపోతే durga సప్తశతి, ఇవన్నీ చాలా శ్లోకాలు మనకి లలిత సహస్రనామ పుస్తకంలో కూడా ఉంటాయి. చదవడం రాకపోతే కనీసం పెట్టుకుని వింటూ చూస్తూ చదవడం నేర్చుకోండి. తర్వాత నెక్స్ట్ ఇయర్ అమ్మవారు మీకు గురువుగా వచ్చి మీకు నేర్పిస్తుంది, సరేనా? అయితే అండ్ ఇప్పుడు vijayawada అమ్మవారి గురించి మాట్లాడుకుందాం, లాగ్ లేకుండా, ఓకేనా? vijayawada అమ్మవారిలో ఏమిటంటే మనకి పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఒక vijayawada ఇంద్రకీలాద్రిలో ఒక రోజు ఉండ ఉండడానికి చేశారనమాట. అప్పుడు మనకి శివుడికి శివుడి గురించి ఎంతగానో మనకి తపస్సు చేశాడు అర్జునుడు. అర్జునుడు తపస్సుకి మించి శివుడు అర్జునుడికి పాశుపత అస్త్రాన్ని ఇచ్చాడు. దీనివల్ల ఏంటంటే మనకి కౌరవుల్లో ఒకగానొక సైనికుడు అయిన సైంధవుడు అనే ఒక కౌరవుల్లో సంబంధించిన ఒక మన ఒక వ్యక్తి ఏంటి దుశ్శాసల ఒక భర్త సైంధవుడు అనమాట. అంటే పా కౌరవులకి ఒకగానొక చెల్లి అయిన దుశ్శాసల, ఆయన భర్త మనకి సైంధవుడు. ఆయన చంపడానికి చెప్పేసి ఈ సైంధవుడు ఒక వరం ఉందన్నమాట. సైంధవుడు తల ఎక్కడికైతే పడుతుందో అక్కడ ఆ వెయ్యి ముఖాల కింద స్ప్లిట్ అయిపోతుంది అనమాట. సో ఈ వీళ్ళు ఏం చేశారంటే మనకి పా అర్జునుడు సైంధవుని చంపడానికి పాశుపత అస్త్రాన్ని పొంది అమ్మవారి అనుగ్రహంతో అక్కడ vijayawadaలో విజయ విజయాన్ని వహించాడు కాబట్టి vijayawada అయిందనమాట. అక్కడ ప్రెసెంట్ vijayawada అని పిలుస్తున్నాం. అలాగే శ్రీరాముడు కూడా vijayawadaలో వెలిసిన durga అమ్మవారిని కొలుచుకుని సీతాన్వేషణ మొదలు పెట్టారంటండి. ఇలా ఎన్నో చరిత్ర గాథలు vijayawada అమ్మవారు గురించి మనకి ఎన్నో తెలుస్తూ ఉంటాయన్నమాట. అలాగే అమ్మవారు అక్కడ ఉన్న భక్తులకి ఎన్నో రకాలుగా వాళ్ళ ఆమె యొక్క అనుగ్రహాన్ని అలాగే ఆమె యొక్క నిదర్శనం చూపించుకుంటూ ఎన్నో వేల కథలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన ఆ అంత యోగ్యత కూడా నాకు లేదు, ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని. ఎందుకంటే ఎంతో ఛానల్స్ లో ఇంకా దీని గురించి చాలా పబ్లిష్ చేసే ఉన్నారు దుర్గాదేవి గురించి. సో ఆ ఈ రోజు అయితే ఖచ్చితంగా అందరూ కూడా దుర్గాష్టమి శుభాకాంక్షలు తెలుపుకున్న అందరికీ. అండ్ అందరూ కూడా ఇంట్లో ఖచ్చితంగా ఈ రోజు నుంచే కనీసం దుర్గా పూజలు చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ రోజు చేసుకోకపోతే మూడో రోజు, మూడో రోజు ఐదో రోజు, ఐదో రోజు అయిపోతే ఏడో రోజు, ఇలా ఎప్పుడైనా మనకి అమ్మవారి పూజ చేసుకో. కనీసం ఈ దుర్గాష్టమి మహానవమి దసరా రోజులైనా కూడా అమ్మవారి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. సరే అయితే శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.